యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ.
వేద జీవనానికి మరొక పేరు యజ్ఞ జీవనం, ధర్మజీవనం. యజ్ఞ జీవనం అనే మాట చాలా విశేషం. యజ్ఞం ఇది విశ్వాన్ని నడిపే ఒక సూత్రంగా ఋషులు దర్శించారు. యజ్ఞ విజ్ఞానం అమోఘమైనటువంటి. అసలు యజ్ఞం అనే మాట చాలా గొప్పది. లోకంలో ఏదైనా పని అంకిత భావంతో చేసేటప్పుడు ఒక మాట అంటుంటారు, యజ్ఞంలా చేసేయండి అని అర్థం. అంటే ఒక శ్రద్ధతో, అంకిత భావంతో ఇది నాకు మంచి చేస్తుంది అనేటువంటి ఒక సద్భావంతో చేసే పని యజ్ఞం అవుతుంది. అయితే ధర్మకమయమైనటువంటి కార్యక్రమాన్ని మనం యజ్ఞం అనాలి. యజ్ఞం గురించి ఎన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ యజ్ఞ జీవనం గురించి చెప్పారు. అసలు sanatana ధర్మం గురించి మాట్లాడాలంటే యజ్ఞంతోనే మాట్లాడాలి. ఋగ్వేదంలో మొదటి మంత్రమే అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం అన్నారు. యజ్ఞస్య దేవం, యజ్ఞమునకు దేవత అయినటువంటి పరమాత్మను నమస్కరిస్తున్నాము అని దాని యొక్క అర్థం. యజ్ఞమునకు దేవుడు పరమాత్మ. అంటే ఎవడైతే యజ్ఞం చేస్తాడో వాడికి దేవుడు ఉన్నాడు, యజ్ఞం చేయవాడికి దేవుడే లేడు. అంటే అర్థం ఏంటి? సత్కర్మను ఆచరించే వాడికి కర్మఫలప్రదాతైన భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. సత్కర్మాచరణ చెయ్యని వాడికి భగవద్ అనుగ్రహమే లేదు, భగవంతుడే లేదు. కనుక ఎవడికి భగవత్ స్పృహ ఉంటుంది అంటే యజ్ఞ జీవితం ఉన్నవాడికి భగవత్ స్పృహ ఉంటుంది, భగవద్ అనుగ్రహం కూడా ఉంటుంది. యజ్ఞం గురించి చెప్తూ సృష్టి ఆది యందు పరమాత్మ యజ్ఞాన్ని సృష్టించాడు అని చెప్పారు. సహయజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్తిష్ట కామధుక్. దీని అర్థం ఏంటంటే ఇటువైపు మానవులు జీవులు అందరూ ఉన్నారు భూమి యందు లేదా ప్రకృతి యందు. ఈ ప్రకృతిలో మనకు కనబడేవి జీవకోటి, ప్రకృతి శక్తులు. వీటిని నియంత్రించే దేవతలు కొందరున్నారు. దేవతలు అంటే పరమాత్మ యొక్క విశ్వ నిర్వాహక శక్తులు దేవతలు. కనుక ఒకవైపు దేవతలు, మరొక వైపు ప్రకృతిలో భాగములైన జీవులు. ఈ ఇద్దరికి మధ్య మాధ్యమంగా ఉన్నది అంటే యజ్ఞము అని చెప్పారు. ఆ యజ్ఞము ద్వారా భావించగలిగే బుద్ధి ఉన్న మానవులు దేవతల్ని భావిస్తారు. అలా భావింపబడే దేవతలు ఈ మానవులను అనుగ్రహిస్తారు. దీనివల్ల సృష్టి నడుస్తుంది అని చెప్పారు ఇక్కడ. కనుకనే మానవ కోటికి దేవతా కోటికి మధ్య ఉన్న అనుబంధం పేరు యజ్ఞము. ఆ యజ్ఞంగా ఎవడు జీవిస్తాడో వాడిని దేవతలు అనుగ్రహిస్తారు. దేవతానుగ్రహం వల్ల ప్రకృతి అనుకూలిస్తుంది. కనుక జీవుడిపై ప్రభావం చూపించే ప్రకృతి అనుకూలంగా ఉండాలంటే ప్రకృతిపై ప్రభావం చూపించే దేవతలు మనకు అనుకూలం కావాలి. ఈ సూత్రం అది. అందుకే దీని ద్వారా దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయ పరమవాప్స్యథ.
ఈ విధంగా మానవులు దేవతలను భావించడం వల్ల దేవతలు మానవులను భావిస్తారు. దీనివల్ల ఒక శ్రేయస్సు వస్తున్నది అన్నారు. అటువంటి యజ్ఞ జీవితం ఎవడికుంటుందో వాడికి ఇహము పరము ఉంటుంది. నాయంలోకోస్త్యయజ్ఞస్య కృతోన్య కురుసత్తమ అనే మాట కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్న మాట. యజ్ఞం చేయని వాడికి ఇహలోకమే లేదు కదా, ఇంకా పరం ఎక్కడుంటుంది అన్నాడు. అంటే ఐహిక జీవనంలోనే మనకి యజ్ఞం చాలా ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే యజ్ఞం అనే మాటకి చాలా అర్థాలు ఉన్నాయి. ఒకటి, యజ అనే ధాతువు నుంచి యజ్ఞం అనే శబ్దం వచ్చింది. యజ దేవ పూజ సంగతికరణ దానేషు అని ఒక అర్థాన్ని చెప్పారు. యజనం అంటే పూజించుట, దేవతలను ఆరాధించుట అనొకటి. రెండవది సత్సాంగత్యాన్ని యజ్ఞంగా చెప్పారు. దానము, ఇంకొకరికి ఏదైనా ఇవ్వడాన్ని యజ్ఞంగా చెప్పారు. మొత్తానికి యజ్ఞం అంటే త్యాగపూర్వక కర్మ అని అర్థం. స్వార్థం కాకుండా త్యాగంతో కూడిన సత్కర్మ. దేవతలను ఉద్దేశించి చేసే యజ్ఞములన్నీ దేవతకై మనం త్యాగం చేస్తాం. ఇప్పుడు యజ్ఞంలో సాధారణంగా అగ్నిహోత్రాల్లో నెయ్యి వేయడం, ద్రవ్యాలు వేయడం మనం చూస్తూ ఉంటాం. దానికి యజ్ఞం అనే పేరు. అందుకే దేవ ద్రవ్య ఇత్యాది త్యాగము అంటే యజ్ఞం చేయడం ద్రవ్యము, దేవత, త్యాగం అనే మూడు ప్రక్రియలు ఉంటాయన్నారు. యజ్ఞంలో ఆహుతులు వేస్తాం. ఆహుతులు ద్రవ్యములు. అది ఎవరిని ఉద్దేశించి వేస్తామో వాళ్ళ దేవతలు. అది సమర్పణ చేయడం త్యాగం. ఇదం నమమా అంటాం, ఇది నాది కాదు అనే భావంతో చేస్తాం. కనుక ద్రవ్య, దేవత, త్యాగ ఈ మూడు దేనిలో ఉంటాయి, దాన్ని యజ్ఞం అంటాం. ఇది మనం హోమాదుల్లో చూస్తూ ఉంటాం. అంటే అగ్నిహోత్రంలో చేసేది యజ్ఞం. అయితే అగ్నిహోత్రాలు మాత్రమే యజ్ఞం కాదు, యజ్ఞములు అనేక రకములు ఉన్నాయి. మనం దేవతలకు ఇచ్చేటువంటి పూజలు, పుష్పాలు ఇవ్వడం, నైవేద్యం పెట్టడం, ఇది కూడా యజ్ఞమే. దేవతలను ఉద్దేశించి చేసేవన్నీ యజ్ఞములే అవుతుంది. అంతేకాకుండా యజ్ఞం అనే మాటకి విస్తారమైన అర్థం భగవద్గీతలో చెప్తున్నాడు. ఇంద్రియ నిగ్రహాన్ని యజ్ఞంగా చెప్పారు. అదేవిధంగా ప్రాణాయామాన్ని యజ్ఞంగా చెప్పాడు. వివిధ విధములుగా బోధన చేశారు. బుద్ధిని అంతర్ముఖం చేసే ధ్యానాదులను కూడా యజ్ఞంగానే చెప్పారు. మరి ధ్యానము, యోగము ఇవి కూడా యజ్ఞములుగానే వివరించబడుతుంది. యజ్ఞం గురించి చెప్తూ ఇంకో మాట చెప్తారు. సత్కర్మాచరణ, శాస్త్రము చెప్పిన సత్కర్మని ఆచరించడం కూడా యజ్ఞం. ఒక నియమబద్ధమైన జీవితం గడపడం కూడా యజ్ఞమే. ఒక సత్యాన్ని పాటిస్తాం, ఒక అహింసని పాటిస్తాం, ఆ నియమం పెట్టుకున్నప్పుడు అదే యజ్ఞం అవుతుంది. మొత్తానికి యజ్ఞాన్ని ఆధారం చేసుకుని విశ్వమంతా నడుస్తున్నది. యజ్ఞం భువనస్య నాభి అన్నారు. సమస్త విశ్వానికి యజ్ఞమే కేంద్రముగా ఉన్నది. యజ్ఞం ద్వారా ప్రపంచానికి బలం లభిస్తుంది అనే ఒక గొప్ప సూత్రాన్ని వేదర్షి చెప్పించారు. అయజ్ఞయో హతవర్చా భవతి, యజ్ఞం లేని వాడికి వర్చస్సు పోతుంది అని కూడా చెప్పారు. గొప్ప గొప్ప యోగులు నిష్కామ కర్మ చేసినప్పటికీ కూడా వాళ్ళు యజ్ఞం ప్రధానంగా చేస్తారు. యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనీషినాం అంటాడు భగవద్గీత కృష్ణ పరమాత్మ. యజ్ఞము, దానము, తపస్సు ఈ మూడు మనిషిని పవిత్రుని చేస్తాయన్నారు. చిత్తం శుద్ధయ్యేటట్టు చేస్తాయి. చిత్తం శుద్ధమైతే భక్తి, జ్ఞానం, గొప్ప ఆలోచనలు వస్తాయి. కనుక ఎందుకయ్యా యజ్ఞం చేయాలంటే చిత్తశుద్ధి కోసం.
సామాన్యులు యజ్ఞం ద్వారా గొప్ప ఫలితాలు కోరుకుంటారు, మహాత్ములు యజ్ఞం ద్వారా చిత్తశుద్ధి కోరుకుంటారు. మొత్తానికి వాళ్ళైనా వీళ్ళైనా యజ్ఞం చేయవలసినదే. అంటే అర్జునుడితో మాట చెప్తాడు, నువ్వు చేసే యుద్ధం కూడా యజ్ఞంగానే చేయన్నాడు. అప్పుడు యజ్ఞం ఎలా అవుతుందంటే స్వధర్మమును చెయ్యు, స్వార్థం లేకుండా చెయ్యు, లోకక్షేమం కోసం చెయ్యు, అప్పుడు అది యజ్ఞం అవుతుంది. అందుకే నీకు విధించిన సత్కర్మని స్వార్థరహితంగాను ధర్మబద్ధంగాను లోకక్షేమం కోసం చేస్తే అది యజ్ఞం అవుతున్నది. అందుకే యజ్ఞానికి ఇంత విస్తారమైన అర్థం చెప్తూ యజ్ఞనిష్ఠుడైనటువంటి వాడు ధన్యజీవుడు, యజ్ఞం వల్ల లోకక్షేమంగా ఉన్నది. యజ్ఞంలో ప్రధానంగా తెలుసుకోవాల్సింది దేవ, పితృ, ఋషి, ఈ మూడు యజ్ఞములు ప్రధానంగా చెప్పారు. దేవతల్ని, ఋషుల్ని, పితృదేవతల్ని, ఈ మూడింటి పట్ల మనం చూపించాల్సిన బాధ్యత యజ్ఞములో ప్రధాన మూడు భాగాలు అన్నారు. ఇంకా చాలా భాగాలు ఉన్నాయి కానీ ముందు దేవతలు. దేవతలు అంటే మునిపే చెప్పుకున్నాం ప్రకృతి శక్తులు. మనం చూస్తున్న ప్రకృతిలో అగ్ని, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ ఒక శక్తితో నడుస్తుంది. ఆ శక్తిని దేవతలు అంటారు. అగ్నిలో ఉన్న దేవతా శక్తి అగ్ని దేవత అంటున్నారు. సూర్యునిలో ఉన్నటువంటిది సూర్య సంబంధమైన దేవతా శక్తి. ఇలా ప్రకృతి అణువణువు దేవతలతో వ్యాపించింది. దేవతల యొక్క మరుస్థానం ఏది అంటే మన ఇంద్రియాలు దేవతలు. ఇది కూడా శాస్త్రంలో వర్ణిస్తున్న అంశం. కానీ ఇక్కడ దేవతలు అక్కడ దేవతలు. ఇంద్రియాలు పనిచేస్తున్నాయి కదా మనం పనిచేస్తున్నాం, కానీ ఇంద్రియాలను పనిచేసేటట్టు మనం చేయగలుగుతున్నామా అంటే ఇంద్రియాల్లో పనిచేసే శక్తి దేవత. కానీ ఇక్కడ దేవతలు అక్కడ దేవతలు అనుకూలించాలంటే మనం దేవతలను ఆరాధన చేయాలి. అందుకే దేవయజ్ఞం ప్రధానంగా చెప్పారు. రెండవది పితృయజ్ఞం. తల్లిదండ్రుల పట్ల జీవుడికి ఉండవలసిన బాధ్యత దాన్ని విశేషంగా భారతీయ సంస్కృతి చెప్తోంది. మాతృదేవో భవ, పితృదేవో భవ ఇత్యాది విషయాలు. అందుకే జన్మకి కారణమైనటువంటి తల్లిదండ్రుల పట్ల వాళ్ళు బ్రతుకున్నంతకాలం వాళ్ళని ఆనందంగా ఉంచడం, తదనంతరం కూడా ఔర్ధ్వదైక క్రియలు, శ్రాద్ధాది కర్మల ద్వారా వారిని నిరంతరం స్మరించుకోవడం చాలా అవసరం. అందులో జీవుడు తాను బ్రతుకున్నంతకాలం తన బ్రతుకు కారణమైన తల్లిదండ్రులను స్మరించుకోవాలి. అది sanatana ధర్మంలో మాత్రమే కనబడుతున్న గొప్ప అంశం. అందుకే తన మరణ పర్యంతం కూడా ఆబ్దికాదుల ద్వారానో మహలయాల ద్వారానో మొత్తాన్ని తన తల్లిదండ్రుల్ని, తన పూర్వీకుల్ని, తన వంశం వారిని తలంచుకుంటారు. ఇవాళ మనిషి శరీరం నడుస్తోంది అంటే ఈ శరీర ఉత్పత్తికి, ఈ శరీరంతో అనుబంధానికి కారణమైన వారి పట్ల కృతజ్ఞత. కృష్ణ పరమాత్మ భాగవతంలో ఒక మాట అంటాడు, అన్ని పురుషార్థాలు సాధించాలని దేహం ఉండాలి. ఇలాంటి దేహం ఏ తల్లిదండ్రుల వల్ల వచ్చిందో వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే 100 ఏళ్లు వాళ్ళకి సేవ చేసినా సరిపోదు అంటాడు కృష్ణుడు. ఇది గొప్ప ఆదర్శం, వేద జీవనం ఇచ్చినటువంటి ఆదర్శం. అందుకే తల్లిదండ్రుల పట్ల ఆ బాధ్యత చెప్పారు. దాన్ని పితృయజ్ఞం అని పేరు పెట్టారు. దాని తర్వాత ఋషి యజ్ఞం. మానవుడు పశువులా కాకుండా చక్కటి జీవనం గడుపుతున్నా అంటే దానికి తగ్గ విజ్ఞానం ఋషులు ఇచ్చారు. ఆ ఋషులు ఇచ్చిన జ్ఞానాన్ని అధ్యయనం చేయాలి. అంటే ఎప్పుడూ తెలుసుకుంటూ ఉండాలి, తెలియజేస్తూ ఉండాలి. అదే జ్ఞానానికి తెలుసుకోవడం, తెలియజేయడం అని రెండు దశలు ఉంటాయి.
మనం ఏంటంటే ఆ ఋషులు చెప్పినటువంటి గ్రంథాలని అధ్యయనం చేయాలి, తెలుసుకోవాలి, 10 మందికి తెలియజేయాలి. అంటే తాను మంచిగా ఉంటే ఇంకోటి మంచిగా ఉండేట్టు చేయడానికి ఋషి విజ్ఞానం మన జీవిత విధానం కావాలి. ఋషులు ఏం చెప్పారు, ఋషుల గ్రంథాలు ఏమిటి చదువుతూ ఉండాలి. అందుకే గ్రంథాలు చదవడం చాలా అవసరమని చాలా మంది చెప్తారు. కానీ ఏ గ్రంథాలు చదవాలి, ఏ గ్రంథంలో ధర్మం ఉంటుందో, ఏ గ్రంథంలో భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉంటాయో ఆ గ్రంథమే గ్రంథం. అవి ఋషులు ఇచ్చిన విజ్ఞానాలు, వాటిని అధ్యయనం చేయాలి. నా జీవితంలో ఒక్కరోజు కూడా ఋషులు ఇచ్చినటువంటి విజ్ఞానం అధ్యయనం చేయకుండా గడవకూడదు. అధ్యయనం చేసి తీరాలని సంకల్పించుకోవాలి. అందుకే ఆ అధ్యయనం కూడా యజ్ఞంగా చెప్పారు. శాస్త్రాధ్యయనం కూడా యజ్ఞమే. మూడవది ఋషి రుణం తీర్చుకోవడం అనేటువంటిది ఋషి యజ్ఞం ద్వారా జరుగుతుంది. ఈ మూడు ప్రతివాడు చేయాలన్నారు. ఇక మరో రెండు కూడా చెప్పారు, భూత యజ్ఞము, మనుష్య యజ్ఞం అని. భూత యజ్ఞం అంటే ప్రకృతి పట్ల మన బాధ్యత, మనతో పాటు ఉన్నటువంటి ఇతర ప్రాణికోట్లు, అదేవిధంగా వృక్షాదులు, ప్రకృతి పట్ల మన బాధ్యత ఉండడం భూత యజ్ఞం. ఇక మనుష్య యజ్ఞం, సాటి మనుష్యుల పట్ల మనం ఉండవలసిన విధానం. ఇదే కృతజ్ఞత, పరోపకారం, దానం, ఇతరులకు సహాయపడడం, ఇవన్నీ కూడా మనుష్య యజ్ఞం కిందకు వస్తాయి. ఇలాగ ఈ 5 యజ్ఞాలు ఎవడైతే చేస్తాడో వాడు మాత్రమే సార్థక జీవనుడు. ఒకవేళ చెయ్యకపోతే ప్రమాదం లేదని కాదు, ప్రమాదం ఉంది. యజ్ఞం ఆచరించడం చాలా మంచిది, యజ్ఞం చెయ్యకపోతే వాడు వ్యర్థుడు అనాలి అన్నారు. ఇక్కడ యజ్ఞం అనేటువంటిది ఆచరించడం వల్ల సార్థక జన్మ, యజ్ఞం లేకపోతే వ్యర్థ జన్మ అని కూడా మాట చెప్పారు. యజ్ఞం చెయ్యని వాడికి భగవద్గీత 3 బిరుదులు ఇచ్చిందండి. అఘాయు ఇంద్రియారామో మోఘపార్థ సజీవతి. అఘాయు అంటే వాడు ఆయుష్య పాపంతో కూడుకున్నటువంటిది. ఇంద్రియారామ అంటే ఇంద్రియాలను సుఖపెట్టడమే జీవితంగా గడిపే పశువు వంటి వాడు. వాడు మోఘ జీవతి, మోఘం అంటే వ్యర్థం, వ్యర్థ జీవనుడు అన్నారు. యజ్ఞ జీవనం లేని వాడికి ఇంద్రియారాముడని, అఘాయు అని, వ్యర్థ జీవనుడని 3 పేర్లు భగవద్గీతలో మనకు కనబడుతుంది. అందుకే యజ్ఞం అనే చక్రాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉండాలి. యజ్ఞం ఒక చక్రం. ఆ చక్రం ఎలా ఉంటుందంటే అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ కర్మ బ్రహ్మోద్భవం విద్ది బ్రహ్మాక్షర సముద్భవం అంటూ గొప్ప క్రమాన్ని కృష్ణుడు చెప్పాడు. ఇది భారతీయ వైదిక యజ్ఞ విజ్ఞానం. మనం అన్నం తింటున్నాం అంటే అనుభవిస్తున్నాం. అనుభవించే పదార్థాలు ప్రపంచంలో ఉన్నాయి. మనం అనుభవించే పదార్థాలకు అన్నములని పేరు. అన్నము దేని వల్ల వస్తుంది? పర్జన్యం వల్ల వస్తుంది. మేఘం వల్ల అన్నం పుడుతుంది అన్న. మేఘం దేని వల్ల వస్తున్నది? యజ్ఞం వల్ల వస్తున్నారు. అందుకే అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్య. యజ్ఞం వల్ల పర్జన్యం వస్తుంది. యజ్ఞం ఎక్కడి నుంచి వస్తుంది అంటే వేదాది శాస్త్రముల ద్వారా యజ్ఞ విధానం తెలుస్తున్నది అంటూ యజ్ఞం యొక్క స్వరూపాన్ని ఆవిష్కరించారు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః ఇలా ప్రవర్తిస్తున్న యజ్ఞ చక్రాన్ని ఎవడు అనుసరించడో వాడు వ్యర్థ జీవుడు అని చెప్పాడు. ఇక్కడ పర్జన్యము అన్నము అన్నప్పుడు మేఘము ద్వారా అన్నం వస్తుంది, మేఘం యజ్ఞం వల్ల లభిస్తుంది అని దాని యొక్క అర్థం, స్థూలార్థం. అది సత్యమే. దీనిలో మరొక అర్థం కూడా తీసుకోవాలి. దేని ద్వారా వర్షము కురుస్తోంది అది పర్జన్యం. అంటే ఆకాశం నుంచి వచ్చే శక్తుల ద్వారా మనం భూమి నుంచి అన్నములు పొందుతాం. అయితే ఆ శక్తులను ప్రేరేపించేది ఏమిటి అంటే దేవతలను. దేవతలను ప్రేరేపించేది యజ్ఞం కదా. కానీ యజ్ఞం వల్ల దేవతలు, దేవతల ద్వారా ప్రకృతి, ప్రకృతి ద్వారా మనకు అన్నాది పదార్థములు, దానివల్ల మనం జీవిస్తున్నాం మరో గొప్ప క్రమాన్ని మనకి భగవద్గీత బోధిస్తుంది. అంతేకాదు, ఇవాళ మనం ఏది అనుభవిస్తున్నప్పటికీ కూడా ఒకప్పుడు చేసిన యజ్ఞము వల్లనే. ఈ సూత్రం మరువరాదు. యజ్ఞం అంటే సత్కర్మాచరణ వల్లనే. ఒకప్పుడు త్యాగపూర్వకంగా చేసిన పనే ఇప్పుడు భోగానికి కారణం. త్యాగి కానివాడు భోగానికి అనర్హుడు. ఇది తెలుసుకోవాలి. ఇచ్చేవాడికి పుచ్చుకునే అర్హత ఉంది. అందుకే త్యాగపూర్వకంగా నువ్వు ఇచ్చినదే నీకు భోగంగా లభిస్తుంది కనుకనే ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకో. త్యాగమే భోగానికి హేతు. అందుకే త్యాగం ద్వారా భోగం సంపాదించాలి. అది త్యాగం అనే కర్మకే యజ్ఞం అని పేరు. అది యజ్ఞేన యజ్ఞమయజంత దేవాహ అన్న మంత్రం ఉంది. యజ్ఞముతో యజ్ఞమును చేశారు అంటే అర్థం ఏంటంటే త్యాగపూర్వమైన కర్మ ద్వారానే ఇవాళ భోగాలు అనుభవిస్తున్నామని తెలుసుకుంటూ ఇప్పుడు భోగంలో కూడా త్యాగం నేర్చుకోవాలి. యజ్ఞం వల్ల యజ్ఞం నేర్చుకోవాలి. ఒకప్పుడు యజ్ఞం వల్ల ఇవాళ సుఖంగా ఉన్నాం కనుక ఇప్పుడు మనం యజ్ఞ జీవనానికి మళ్ళీ వెళ్ళాలి అని అర్థం. ఇక్కడ యజ్ఞో యజ్ఞేన కల్పతాం మన వేదం కూడా యజ్ఞం గురించి ఈ మాట చెప్తున్నది ఇక్కడ. అందుకే గొప్ప జీవనం అంటే యజ్ఞ జీవనమే గొప్ప జీవనం. ఏది చేసినా యజ్ఞంలా చెయ్యి, అది భగవద్ అర్పణ భావంతో చేస్తే కర్మ యజ్ఞం అవుతుంది. దేవతలను ఆరాధించడం యజ్ఞం అన్నాం కదా. సర్వదేవాత్మకుడైన భగవంతుని నువ్వు సత్కర్మతో ఆరాధిస్తే అదే యజ్ఞం అవుతున్నది. పైగా అది నీ స్వార్థమే ప్రధానం కాకుండా 10 మందికి ప్రమాదం కలగకుండా 10 మందికి క్షేమం కలిగించే చేసినట్లయితే అది యజ్ఞం అవుతుంది. ఇలా యజ్ఞం గురించి అనేక విషయాలు బోధించారు. అలాగే శాస్త్రం చెప్పిన ఏదో ఒక సాధన నువ్వు పాటించినట్లయితే యజ్ఞం అవుతుంది. అది అగ్నిహోత్ర కర్మ మాత్రమే కాదు, ఇంకా ఏదైనా సరే శాస్త్రం చెప్పిన సత్కర్మ, ఒక ధ్యానం యజ్ఞం, ఒక తపస్సు యజ్ఞం, యోగ యజ్ఞం, అటువంటి యజ్ఞ జీవనాన్ని మనం నడపాలి. అదే నాస్త్యయజ్ఞస్య లోకో why నాయజ్ఞో విందతే శుభం అయజ్ఞో నచ పూతాత్మ నశ్యతి చిత్న పర్ణవత్ అన్నారు. అంటే నాస్త్యయజ్ఞస్య లోకం, యజ్ఞము లేని వాడికి ఈ లోకం లేదు, అంటే ఈ లోకంలో సుఖం లేదు, వాడు శుభాల్ని పొందలేడు. పైగా అయజ్ఞో నచ పూతాత్మ, యజ్ఞము లేని వాడికి పవిత్రమైన చిత్తం ఉండదు. నశ్యతి చిన్న పర్ణవత్, అతడు రాలిపడిన ఆకులా పడిపోతాడు సుమా అంటున్నాడు.
యజ్ఞమే పటిష్టంగా మనం నిలబెడుతున్నది. అందుకు ఒకప్పుడు చేసిన యజ్ఞమే ఇవాళ మనకి రక్షగా ఉంటుంది, పోషకంగా ఉంటుంది. కనుక యజ్ఞ జీవనం భవిష్యత్తు కూడా మనకి ఆధారమవుతుంది. మనం కథ వింటూ ఉంటాం వరాహస్వామి కథలు. ఈ భూమి అంతా జలమయమైనప్పుడు, జలంలో లీనమైనప్పుడు అప్పుడు వరాహ రూపం ధరించి వచ్చి విష్ణువు ఉద్ధరించాడు అన్నాడు. అది ఏ రూపమయ్యా అంటే యజ్ఞ వరాహం అని ఒక మాట చెప్పారు. అప్పుడు వరాహస్వామి రూపాన్ని వర్ణిస్తారు విష్ణు పురాణంలో, భాగవతంలో కూడా. ఎలా ఉన్నాడంటే యజ్ఞమే శరీరముగా ఉన్నాడు ఆయన. యజ్ఞంలో ఏవేవైతే విషయములు చెప్పబడుతున్నాయో అవి ఆయన శరీర భాగంలో ఉన్నాయి. యజ్ఞంలో వాడబడేటువంటి సృక్కు స్రువములు ఆయన ముట్టెలుగా ఉన్నాయి. అగ్నిహోత్రుడు ఆయన నాలికగా ఉన్నాడు. యజ్ఞ పాత్రలు కర్ణములుగా నేత్రములుగా ఉన్నాయి. అలా యజ్ఞంలో వాడే దర్భలు రోమములుగా ఉన్నాయని, యజ్ఞంలో ఉండేటువంటి నాలుగు వేదముల యొక్క వినియోగము ఆయనకు నాలుగు చేతులుగా ఉన్నది అంటూ వరాహస్వామిని వర్ణించారు. ఇది యజ్ఞము విష్ణు స్వరూపంగా భావన చేశారు. విష్ణు అంటే ఎక్కడో ఒక దేవత అని కాదు, యజ్ఞమే విష్ణు స్వరూపం. కనుక మన యజ్ఞమయ జీవనం గడుపుతున్నామంటే విష్ణుమయ జీవనం గడుపుతున్నాం. ఇది విష్ణు శాస్త్రంలో యజ్ఞ సంబంధమైన నామాలు ఎన్నో కనబడతాయి. విశ్వం విష్ణు వషట్కారహ అన్నప్పుడే యజ్ఞస్వరూపాహ అని అర్థం ఉంది. యజ్ఞ యుజ్జో మహేజ్యశ్చ క్రతుసత్రం శతాంగతి యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహన యజ్ఞభుజ్యజ్ఞకుర్యజ్ఞి యజ్ఞాంగో యజ్ఞ సాధన అంటూ వరుసగా నామములను గోచరిస్తుంది. యజ్ఞం గురించి ఎన్ని విషయాలు శాస్త్రంలో చెప్తూ ఉంటారు. అంతేకాదు, యజ్ఞంలో వాడబడే ద్రవ్యాలు, యజ్ఞం చేసేవాడు, యజ్ఞము ద్వారా ఆరాధింపబడుతున్న భగవంతుడు అన్నీ పరమాత్మ స్వరూపాలే అనే భావన కూడా చూపించారు. దీన్ని బట్టి ఇవాళ మనం అనుభవిస్తున్న పదార్థములను ఒకప్పుడు యజ్ఞముల ద్వారా లభించే వీటిని మనం తిరిగి యజ్ఞానికి వినియోగించాలి. చక్షుర్యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతాం మనోయజ్ఞేన కల్పతాం ఇలాంటి మంత్రముల యందు యజ్ఞము వల్లనే నా ఇంద్రియాలు సమర్థవంతమవుతున్నాయి. నా కన్ను, నా వాక్కు, నా పాదములు ఇవన్నీ కూడా యజ్ఞముల వల్లనే లభించే, యజ్ఞముల వల్లనే సమర్థవంతములవుతున్నాయి అన్నాడు. ఒకప్పుడు చేసినటువంటి త్యాగకర్మల ద్వారా ఇంద్రియ శక్తులు కూడా బలంగా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు అటువంటి త్యాగకర్మ ద్వారా ఇంద్రియాలు సార్థకమవుతాయి. కనుక ఒకప్పుడు సంపాదించడం ఒక గొప్పతనం అయితే వాటిని సద్వినియోగపరచడం మరొక గొప్పతనం. ఆ సద్వినియోగానికి యజ్ఞం అని పేరు. అది ఇంద్రియములు మనస్సు కూడా యజ్ఞము యందు ప్రవర్తించాలి. యజ్ఞం ఇన్ని రూపములు. అంతేకాకుండా సత్సంగం కూడా యజ్ఞంగా చెప్పారు. సత్సంగం అంటే సత్పురుషులతో సాంగత్యము ఒకటి, సద్విషయములతో సాంగత్యం. బుద్ధి ఎప్పుడు సత్తుతో కలిసి ఉండాలి, అదే సత్సాంగత్యం. సత్ అంటే మంచి, మేలు. బుద్ధి ఎప్పుడు దానితో కలిసి ఉండాలి. అదే సత్పురుషులతో కలిసామనుకోండి, సద్విషయాలే ప్రసంగంకి వస్తాయి కనుక అది సత్సాంగత్యం. అదే సద్గ్రంథాలు అధ్యయనం చేస్తే సద్విషయమే మనస్సులో ఉంటుంది. అలాగే సచ్చింతన, సత్తుని గురించి ఆలోచిస్తుంటే మనసు సత్సాంగత్యాన్ని పొందుతుంది. దాన్ని కూడా యజ్ఞమని వివరించారు. అంటే దానేషు, దానములు కూడా యజ్ఞంలో భాగం. యజ్ఞము, దానము, తపస్సు మూడింటి కలిపి చూపిస్తున్నారు ఇక్కడ.
దానము అంటే ఇంకొకరికి ఇవ్వడం. ఆ ఇవ్వడం అనే దాని గురించి ఎన్ని విషయాలు చెప్పారు. అసలు మనిషి ఆనందం ఇవ్వడంలోనూ ఉంటుంది, సంపాదించడంలో కాదు. అందుకే దానానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు. ఇవన్నీ యజ్ఞ భాగం, యజ్ఞ జీవనం. అందుకే ఆలోచన విధానం, జీవించే విధానం ఏదైనప్పటికి కూడా ఒకటి దేవతార్పణ బుద్ధి, దేవత ఆరాధన బుద్ధి. అంటే ఆరాధన బుద్ధితో కర్మ చేయాలి, ప్రసాద బుద్ధితో భోగం అనుభవించాలి. ఇది తెలుసుకోవాలి. కర్మను ఆచరించినప్పుడు మనం ఒక ఆరాధన బుద్ధితో చేయగలగాలి. అదే కృష్ణ పరమాత్మ గీతలో చక్కగా చెప్తూ, ఏది చేసినా కూడాను స్వకర్మణ తమభ్యర్థి సిద్ధిం విందతి మానవ అన్నాడు. వారి కర్మలతో అర్చన చేసి సిద్ధి పొందుతాడు. అంటే కర్మను అర్చనగా చేయాలి. అది కర్మని భగవద్ అర్పణ బుద్ధితో చేస్తే యజ్ఞం అవుతుంది. ఆ కర్మ దేనితో ఆశించి చేస్తే అది కర్మ అవుతుంది. గట్టిగా మాట్లాడితే కర్మ అవుతుంది. కర్మ భగవద్ ఆరాధన బుద్ధితో చేస్తే యజ్ఞం అవుతుంది. నీకు లభించేది భగవత్ ప్రసాద బుద్ధితో అంతే. జీవితంలో నీకు అనుభవిస్తున్న సుఖములు, పదార్థములు అవి భగవత్ ప్రసాదములనే భావంతో తీసుకోవాలి. చేసిన కర్మలు ఆరాధనలనే భావంతో చేయాలి. కనుక కర్మ విషయంలో ఆరాధనా భావం ఉండాలి, అనుభవం విషయంలో ప్రసాద భావం ఉండాలి. ఈ రెండు ఇవ్వగలిగేది యజ్ఞం అనే గొప్ప ఆలోచన. యజ్ఞమయమైన జీవనం, యజ్ఞ ఫలములు చాలా విశేషం. ఇది యజ్ఞం చేయడం వల్ల యజ్ఞం గుర్తించేవాడెవడు, యజ్ఞానికి తగ్గ ఫలమిచ్చేవాడెవడు అంటే యజ్ఞో వై విష్ణువు అన్నారు. యజ్ఞమే విష్ణువు, ఆయన యజ్ఞస్వరూపుడు, యజ్ఞేశ్వరుడు. యజ్ఞేశ అచ్యుత గోవింద అంటున్నాం. యజ్ఞ ప్రభువు కనుక నువ్వు చేసే యజ్ఞాన్ని గమనిస్తాడే. అంతేకాదు, నీకు తెలిసినంత చెయ్యి, చేయగలిగినంత చెయ్యి. కానీ ఆయన మీద ప్రేమతో నువ్వు చేస్తే, తెలిసినంత చేసావు గనక నీ తెలివిలో ఏదైనా లోపమున్నా, నువ్వు చెయ్యడంలో ఏవైనా అరకొరతనమున్నా, లోపాలున్నా ఆయన తొలగించి పరిపూర్ణం చేసి అనుగ్రహిస్తాడు. అదే మనం యజ్ఞభావంతో సత్కర్మను ఆచరించినప్పుడు భగవంతుడు తప్పకుండా క్షమించి వాటిని పరిపూర్ణం కూడా చేస్తాడు. ఆరాధనా రూపమైనటువంటి సత్కర్మని ఆచరించు, సత్కర్మను భగవద్ ఆరాధనా రూపంగా ఆచరించు అని రెండు అర్థములు యజ్ఞాన్ని చెప్పుకోవాలి. అలాంటి యజ్ఞ జీవనాన్ని ఆచరించిన వాళ్ళు జీవితంలో సుఖపడతారు. అంతేకాదు, యజ్ఞం ఏం చేస్తుందయ్యా అంటే మనలో ఉన్న అనేక దోషాలను తొలగిస్తుంది. పావనాన్ని మనీషినః అని గీతలో కృష్ణుడు యజ్ఞ ఫలాన్ని చెప్తూ చిత్తశుద్ధినిస్తుంది. గొప్ప గొప్ప భోగములు ఇస్తుంది అనేది పక్కన పెడదాం, యజ్ఞం ముందు చిత్తశుద్ధినిస్తుంది. ఆ విధమైన యజ్ఞభావంతో సత్కర్మాచరణ చేస్తే మనస్సు నిర్మలమవుతుంది. మనస్సు నిర్మలం అంటే శాంతిని పొందుతుంది, ఒక ప్రశాంత భావాంతో ఉంటాడు. యజ్ఞ జీవనుడు ఎప్పుడు ఆనందంగా ఉంటాడు, మనస్సు హాయిగా ఉంటుంది వాడికి. కాబట్టి ప్రశాంత జీవితంతో ఆనందంగా ఉంటాడు. దోషాన్ని పోగొట్టే శక్తి దానుకున్నది. అదేవిధంగా నీ బ్రతుకుని సార్థకం చేసే శక్తి యజ్ఞానుకున్నది. యజ్ఞం ద్వారా వచ్చే ఫలం పేరే సుఖము భోగమని చెప్తున్నారు. యజ్ఞేశ్వరుడుగా భగవంతుని ఆరాధన చేయాలి. వేదం అంతా కూడా యజ్ఞస్వరూపంగా భగవంతుని చెప్తుంది. అంటే భగవన్మయమైన జీవితం యజ్ఞం ద్వారానే సాధ్యమవుతుంది. ఈ రహస్యాన్ని భారతంలో భీష్ముడు తెలియజేస్తూ ఒక మాట అంటాడు. సృష్టి ఆరంభంలో పరమాత్మ యొక్క సంకల్పం చేత బ్రహ్మాది దేవతలు వచ్చారు.
అయితే ముందుగా సృష్టి చెయ్యడానికి కావాల్సిన శక్తి బ్రహ్మ రూపంలో వచ్చినది. తర్వాత ప్రకృతిని నిర్వహించే శక్తులు దేవతల రూపంలో వచ్చారు. ఈ దేవతలు బ్రహ్మ వద్దకు వచ్చి మేమేం చేయాలని అడిగారు సృష్టి ఆరంభంలో. అప్పుడు బ్రహ్మదేవుడు, అవును నేను అదే ఆలోచిస్తున్నాను, మనం ఏం చేయాలి? అయితే ఏం చేయాలని ప్రశ్న వచ్చినప్పుడు ముందు ధ్యానం చేస్తే ఏం చేయాలో అదే స్ఫురిస్తుంది. బ్రహ్మదేవుడు చేసిన పని అది. మరి ధ్యాన రూపంలో తమకు కూడా కారణమై తమకు శక్తినిచ్చిన భగవంతుని ఒకసారి ధ్యానం చేశాడు. కనుక మనకి ఏమీ తోచనప్పుడు భగవంతుని ధ్యానించాలైనా తోచాలి. అది తోచింది బ్రహ్మదేవుడు. ఆయన ధ్యానం చేయగానే ఆ ధ్యానంలో ఆ యోగంలో ఆయన ఒక మాట వినబడింది, భగవత్ స్వరం. అదేమిటంటే, మీరు నన్ను ఉద్దేశించి యజ్ఞం చేయండి అన్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు దేవతలకు చెప్పి, దేవతలు బ్రహ్మదేవుడు కలిసి నారాయణునికి యాగం చేశారు. యాగం అంటే అర్థం యజ్ఞం చేశారు, ఆరాధన చేశారు, తమని తాము సమర్పించుకుని ఆరాధన చేశారు. అదే అసలైన యజ్ఞం అండి. అహంకారాన్ని అర్పించి ఆరాధించడమే యజ్ఞం. అది చేశారు. అప్పుడు నారాయణుడు వారిని అనుగ్రహించి ఈ యజ్ఞం అనే సూత్రం ఏదుందో దాని ప్రకారంగా విశ్వం నడవాలి కనుక మీ పని యజ్ఞాన్ని ప్రవర్తింపజేయడమే అంటూ సహయజ్ఞ ప్రజాసృష్ట్వ అనేది భగవద్గీతలో మనం కలుపుకోవాలి. భారతంలో భీష్ముడు చెప్పిన అంశానికి ఇది అనుబంధం. ఈ విధంగా సృష్టి యజ్ఞంతోనే, యజ్ఞ విధానంతోనే తీర్చిదిద్దబడుతోంది కనుక అటువంటి యజ్ఞ సూత్రాన్ని అనుసరిస్తూ జీవించాలి. ఇది sanatana ధర్మంలో ఋషులిచ్చిన అద్భుతమైన విజ్ఞానం. యజ్ఞ విజ్ఞానం అని చాలా లోతైనది. దీని లోతు తెలుసుకోవడానికి ఇంకా ఇంకా ఈ కాలం మేధావి సమయం పడుతుంది. కానీ ఋషులిచ్చిన యజ్ఞం గురించి ఆలోచిస్తే ఎన్ని అద్భుతాలు గోచరిస్తున్నాయి. అలాంటి యజ్ఞ జీవనాన్ని ప్రసాదించమని యజ్ఞేశ్వరుడైన నారాయణ ప్రార్థిస్తూ.